అందరికీ నమస్కారం అండి. నేను మీ Durga టైలర్ నారాయణ. ఈ వీడియోలో మనం ప్యాంట్లో అస్సలు Cloth లేకపోతే బ్యాక్ పార్ట్ ఎలా కుట్టొచ్చో చూద్దాం. ఇలాగా వేరే క్లాత్ని 20 అంగుళాల పొడవు, 7.5 వెడల్పు కట్ చేసుకోండి. ప్యాంట్ క్లాత్లో నుంచి 4 అంగుళాల వెడల్పు, 7 అంగుళాల వెడల్పు ఒక పీస్ తీసుకోండి. కొంచెం తగ్గినా పర్లేదు. ఇదేమో బోన్కి 3 వెడల్పు 7 పొడవు. ఈ పీసు సేమ్ ఉంటే తీసుకోండి, లేకపోతే వేరే తీసుకున్నా పర్వాలేదు. 1.5 వెడల్పు. ఇప్పుడు కుట్టుకుంటాం చూద్దాము. ముందుగా డాట్లు పెట్టేసుకుంటాం. మనకి బాగా పెద్ద సైజు వాళ్ళకి Cloth తక్కువ వస్తుంది కదా, అప్పుడు ఈ విధంగా వేసుకుంటే అందంగా వస్తుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నాము. ముందుగా బోన్ కోసం ఇలా ఒక పీస్ పెట్టుకొని సింగిల్ బోన్ పాకెట్టే ఒక 30 ఇంచు వెడల్పు మడతేసి కుట్టుకుంటాము. దానికి అటువైపున పాకెట్ ఓపెన్కి మార్కులు పెట్టుకుంటాం. పాకెట్ ఎంత అయితే అంత పెట్టుకొని సెంటర్ కూడా మార్క్ పెట్టుకోండి డాట్ దగ్గర ఆనమాల కోసం. పాకెట్ Cloth దాని కింద పెట్టాం కదా, ఇలా పాకెట్ ఓపెన్ ఎంత పెట్టుకున్నామో దానికి తగ్గట్టుగా బోన్ పెట్టుకోండి. 4.25 పాయింట్ బయట అంచు పెట్టి ఇలా 3 పాయింట్లు వెడల్పున బోన్ కుడితే కరెక్ట్గా సరిపోతుంది. కుట్టేసి ఈ పీస్ని తెరిచి దాని మీద కంటే ఎక్కేలాగా ఇంకో ముక్క పెడతాము. దాన్ని రివర్స్ చేసి బోను ఎంత వెడల్పు వేసామో ఈ కుట్టుకి కుట్టుకి మధ్య గ్యాప్ అంత వెడల్పు ఉండేలా కరెక్ట్గా వేసుకోవాలి. ఫస్ట్ వేసిన కుట్టు కంటే ఒక్క పోటు పెరిగినా పర్లేదు కానీ తక్కువ వేయకండి. కరెక్ట్గా వేసినా పర్లేదు, ఒక్క పోటు పెరిగినా పర్లేదు, తక్కువ వేయద్దు. ఇప్పుడు ఖర్చులు రెండు తెరుచుకొని కట్ చేసుకుందాం పాకెట్ తిరగేసుకోవడానికి. కటింగ్ జాగ్రత్తగా చేసుకోండి, మూలలు కరెక్ట్గా కట్ చేసుకుంటేనే పాకెట్ అందంగా వస్తుంది. సాధారణంగా ఈ కుట్లు బాగా కనబడటానికే ఇక్కడ పాకెట్ దగ్గర లైట్ కలర్ Cloth వేస్తాము. ఒక వైట్కి అయితే తప్పదు కానీ మిగతా అన్నిటికీ లైట్ కలర్ Cloth వేసుకుంటే కుట్లు బాగా కనపడతాయి. వైట్కి వైటే వేయాలి, అది తప్పదు. ఇలా కటింగ్ చేసుకొని ఈ పైన సన్న పీస్ పెట్టాం కదా, ఆ పీస్ వైపుకే ప్యాంటు ఖర్చు ఉండేలా చూసుకొని దీని మీద ఒడ్డు కుట్టు వేసుకుంటాము. ఇది కరెక్ట్గా లోపలికి ఫోల్డ్ అవడానికి ఉపయోగపడుద్ది. ఇది మనకు బయటికి కనపడదు, లోపలికి మడత పెట్టేస్తాం. ఆ మడత బాగా పట్టడం కోసం పై కుట్టేస్తాము. ఇప్పుడు తిరగేసుకొని మూలలో టాకాలు కొట్టుకుందాం. ఇలా అటువైపు ఇటువైపు రెండు బోన్లు అప్పుడు ఎలా వస్తుందో అలాగే ఇది కూడా విడివిడిగా వస్తుంది, ఒకదాని మీదకి ఒకటి ఎక్కదు.
ఇది గమనించండి. ఇంకొక పద్ధతిలో ఒకదాని మీదకి ఒకటి ఎక్కేలా వస్తే అది మళ్ళీ జేబు లోపల నుంచి కుట్టేయటం ఆ ఇబ్బందులు ఉంటాయి. దీనికి అవసరం లేదు, అందుకని ఈ విధంగా వేస్తాము. ఇలా చక్కగా మూల టాకాలు కొట్టుకొని మనం పై కుట్లు వేసుకుంటే అందంగా గట్టిగా ఉంటుంది. పై కుట్లు వద్దనుకుంటే ఇక్కడి నుంచి పై కుట్లు వేయకుండా ఇస్త్రీ చేసి లోపలికి కుట్టు వచ్చేలా కూడా వేసుకోవచ్చు. నేనైతే పై కుట్టేసి వేస్తాను. ముందు కింద బోన్ దగ్గర కుట్టేసుకుంటాము. పై బోన్ దగ్గర ఏమో పాకెట్ మొత్తం తయారైన తర్వాత లాస్ట్ వేసుకుంటాము కుట్టు. ఈ విధంగా ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకొని ఇప్పుడు ఈ ఖర్చులు అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకున్నాక లోడింగ్ చేయడానికి అది ఈ పాకెట్ క్లాత్కి కలిపి చుట్టూరు కుట్టేసి, ఎందుకంటే జేబు కుట్టు తిరగేసినప్పుడు ఈ ఖర్చులు లోడింగ్లోకి వెళ్ళటానికి, లేకపోతే బయటకు వచ్చేస్తాయి ముద్దలాగా. ఇప్పుడు జేబు లోతు ఎంత పెడతాము మనం కరెక్ట్గా కొలుసుకొని 6.5 లోతు అయితే 6.5 6.5 13, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి అక్కడ మార్క్ పెట్టండి. ఆ మార్క్ వరకు ఈ ప్యాంట్ సేమ్ క్లాత్ ముక్కని బయటికి కనిపించే పీస్ కోసం అక్కడి నుంచి కిందకి పెట్టి జాయింట్ చేసుకుంటాం. పైకంటా పెట్టేస్తే చాలా పెద్ద ముక్క కావాలి కదా, ఇది కరెక్ట్గా కావలసిన కాడికి రావడానికి అలా మార్క్ పెట్టుకుంటాం. ఇప్పుడు పాకెట్ లోతు ముందే మనం కొలుచుకున్నాం కదా, కరెక్ట్గా అక్కడికి పెట్టుకొని కరెక్ట్గా ఈ బోన్ అంచెమ్మటే వేయాలి కుట్టు, గ్యాప్ ఇవ్వకుండా ఖర్చు లోడింగ్ అవడం కోసం. అందుకే బోన్ ఖర్చు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాను. అవి దాని మీదకి ఎక్కనే అయితే దగ్గర కట్ చేసేస్తారు పావు ఇంచు ఉంచి, నేను హాఫ్ ఇంచు ఉంచి ఖర్చు లోడింగ్ అయ్యేలా కుట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఈ జేబు తిరగేసి పాదం కుట్టేసుకుంటే ఖర్చు లోడింగ్ అయిపోతాయి. ఈ జేబు ఇలాగ వేసినాటికి కింద జాయింట్ ఉండదు కాబట్టి ఒక కుట్టు వేసుకోవచ్చు, లేకపోతే చుట్టూ జాయింట్ పెడితే డబల్ కుట్టు వేసుకుంటే ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. సింగిల్ కుట్టు అయినా పర్వాలేదు, ఒకవేళ ఊడిపోద్దేమోనని డౌట్ ఉంటే డబల్ కుట్టు వేసుకోవచ్చు. జేబు తిరగేసుకొని చక్కగా మూలలో కరెక్ట్గా వచ్చేలా చేసుకొని పై కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ రెండు పొరలు ఉన్నాయి కదా కింద మీద, ఈ ఖర్చుని లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి మనకు కావాల్సిన షేప్లో. ఇంకెక్కడ మనకి దారం పోగులు గట్రా ఏం కనపడవు, పాకెట్ లోపల కానీ ప్యాంట్ తిరిగేసి చూసిన కానీ ఎక్కడ దారాలు కనపడవు అనమాట. మహా అయితే మనకు ఒక నిమిషం లేటు పడద్దేమో పని. ఇలా చేసుకుంటే ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది, ఎప్పటికే పాడవదు జేబు. కుట్లు ఓడటం దారాలు ఓడటం ఏమి ఉండదు. దానికోసం ఇలా చేస్తున్నాను.
కొంచెం అలవాటు అయితే మనకు ఆలస్యం కూడా ఏమి అవ్వదు. కొత్తలో కొంచెం ఆలస్యం అవుతుంది అనిపిస్తుంది. ఈ విధంగా వేస్తే ఆ బోన్ ఖర్చులు కానీ ఏవి ఎక్కడా బయటకు రావన్నమాట. ఇప్పుడు ఈ పై అంచు మీద కుట్టేసుకుందాం కరెక్ట్గా లాగి పట్టుకొని. ఫస్ట్ కింద బోన్కి వేసాం కదా, కరెక్ట్గా ఈ లోపలికి పొర లోపలికి వెళ్ళాలి. అలాగని పైది లోపలికి వెళ్ళిపోకుండా కరెక్ట్గా మడత లాక్కొని పై అంచు మీద కుట్టేసుకుంటాం. ఇక్కడ టాకా కొట్టి ఈ పైన జేబుని పార్ట్ కలిపి కుట్టుకుంటే బ్యాక్ పాకెట్ తయారైపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి పాకెట్ లోపల పీసులు అవి రాకుండా ఎలా ఉందో ఒకసారి చూడండి. లోపల కూడా తిరిగేసి చూపిస్తాను చూడండి. ఎక్కడ దారం పోగులు ఏమీ లేవు. అది ఇంకా ఎన్ని ఉతుకులు పడినా తేడా రాదనమాట, అలానే ఉంటుంది. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు, కటింగ్ వీడియోస్, మిషన్ల గురించి అన్ని వీడియోలు ఉన్నాయి. అందరికి ఉపయోగపడేవి చేసాము, అవి కూడా చూడండి, చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి.